హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు కథ. చిన్నీకి మళ్ళీ జ్వరం వచ్చిందమ్మా. మళ్ళీనా? ఏం చూసుకుంటున్నారు పిల్లల్ని? ఎవరికైనా వస్తుందా ఎన్నిసార్లు? పిల్లల్ని చూసుకోవడం రాకుంటే ఎలా? ఇప్పుడే కదా అమ్మా, దానికి పిల్లల్ని చూసుకోవడం గురించి ఏం తెలుసు? అందరూ కనడం లేదా? చూసుకోవడం లేదా? నాకైతే 12 ఏళ్లకే అయింది పెళ్ళి. 15 ఏళ్ళకి నువ్వు నా చేతిలో ఉన్నావు. ఒక్కదాన్ని నిన్ను చూసుకుంటూ పనులన్నీ చేసుకునేదాన్ని. అయినా చూస్తున్నా నిన్ను. నీ పెళ్ళాంని బాగా వెనకేసుకొని వస్తున్నావు. నువ్వు ఇలా చేస్తే ఇంక నెత్తి మీదకి ఎక్కి కూర్చుంటుందిరా అని మొహంని మెలికలు తిప్పుతూ అంటుంది రాజీ. కోడలకు సపోర్ట్గా మాట్లాడితే అమ్మకి నచ్చదు. అమ్మకి సపోర్ట్ ఇస్తే కోడలికి నచ్చదు. గత నెల రోజులుగా ఇంట్లో జరుగుతున్న తతంగం అది. ఎప్పుడు చిరాకుగా ఉంటున్నారు. తిట్టుకోవడం కొట్టుకోవడం లేదు కానీ మౌనంగానే వాళ్ళకే తెలియకుండా వాళ్ళు లోలోపల యుద్ధమే చేస్తున్నారు. పంతం పట్టు సాధించేదాకా నిద్రపోరు కాబోలు. చూస్తుంటే అలానే ఉంది ఎవ్వారం. ఎవరికి ఏం చెప్పలేక నోరు అదుపులో ఉంచుకొని తన పని తాను చేసుకొని మొబైల్లో దూరి ఉంటున్నాడు ఆదిత్య. ఆది బాబు ఆదిత్య అన్న అమ్మ పిలుపుకి ఫోన్ పక్కకు పెట్టి కనపడి కనపడనట్టు కనిపిస్తున్న కర్టెన్ వెనక ఉన్న ఆకారం చూడడానికి ప్రయత్నం చేశాడు ఆది. సరిగ్గా కనపడలేదు. లేచి బయటకు వచ్చాడు. ఆది రాకం చూసి మీ అత్తయ్య వచ్చార్రా అని అంటూ హాల్లోకి వెళ్ళిపోయింది రాజీ. రండత్తమ్మా, మీ అమ్మాయి గదిలో ఉంది వెళ్ళండి అని నవ్వుతూ సమాధానమిచ్చాడు. కుశల ప్రశ్నలు అన్నీ అయ్యాక సరే బాబు అని చిన్న చిరునవ్వు నవ్వి లోపలే ఉందా అమ్మాయి అని అంటూ గదిలోకి వెళ్ళింది. అమ్మని చూడగానే గది సర్దడం ఆపేసి నవ్వుతూ తల్లిని పలకరించింది. ఏంటమ్మా అలా చిక్కిపోయావు, సరిగ్గా తినడం లేదా? నేను లావయ్యాను అని ఎప్పుడన్నావు నువ్వు? కానీ కూర్చో, అందరూ ఎలా ఉన్నారు? బానే ఉన్నారు కానీ ఎందుకు అలా ఉన్నావు, ఏమైంది? ఏం కాలేదు, నువ్వు చీకట్లో బాణం వేస్తున్నావని నాకు తెలుసులే అమ్మా. అరే ఏమైంది అని అంటూ ఉంటే చెప్పకుండా సామెతలు చెప్తావేంటి? అరే ఏం కాలేదు అని అంటూ ఉంటే మళ్ళీ అదే అంటున్నావు. సరేలే పద, మన ఇంటికి వెళ్దాం, ఒక 10 రోజులు ఉండి వద్దు. ఇప్పుడా? ఎందుకమ్మా? ఊరికే ఎందుకు, ఏమైనా ఉంటేనే వస్తావా? పద. ఆయనకి చెప్పాలి, ఇంట్లో చెప్పాలి. మనసులో సంతోషంగా ఉన్నా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా లేదా అని అనుమానంతో ఆలోచిస్తుంది. గదిలోకి వచ్చిన ఆదిత్య వంక చూస్తూ అమ్మ 2 రోజులు ఇంటికి తీసుకుని వెళ్తాను అని అంటుంది. వెళ్ళి వస్తానండి అని గోముగా అడిగింది. 2 రోజులు కాదు 10 రోజులు అని ఆదిత్య సమాధానం చెప్పకముందే అత్తగారు అన్న మాటకి ఆదిత్యకి కాస్త కోపం కూడా వచ్చింది. అన్ని రోజులు ఏం చేస్తా అని అమ్మతో అంటుంది ఆదిత్యకు వచ్చిన కోపాన్ని గమనించి. అదేంటి అలా అంటావు? నువ్వు పుట్టి పెరిగిన ఇంట్లో నువ్వు 10 రోజులు ఉండకూడదా? ఇద్దరి మధ్య సంభాషణకి ఆదిత్య అడ్డు చెప్తూ నేను కాదు అని అనడం లేదు కానీ ఇంట్లో నేను మాత్రం అడగను. మీరే అడగండి అత్తయ్యా. ఆ రోజే నేను అడిగి పంపినందుకు మళ్ళీ వచ్చేదాకా నాపై అలిగారు మా ఇంట్లో వాళ్ళు. మీరే అడగండి. ఎలానూ తన కాలేజ్కి వెళ్ళి ఏవో చూసుకోవాల్సిన పనులున్నాయి కదా! అదే చెప్పండి ఎందుకు అని అంటే అని సమాధానం ఇచ్చాడు ఆదిత్య. అమ్మగారు ఎక్కడున్నారు బాబు? వంటగదిలో ఉన్నారు అత్తయ్య. సరే బాబు అని వంటగది వైపు వెళ్ళింది. అత్తగారు వెళ్ళడం చూసి ఆదిత్య మళ్ళీ బెడ్పై వాలిపోయాడు. అమృత సైలెంట్గా గది సర్దుతుంది. ఆదిత్య అమృత వంకే చూస్తున్నాడు. అమృత తన పనిలో తాను బిజీగా ఉంది. ఆదిత్యకి అమృతని చూస్తూ ఉంటే మనసులో ఏదో తెలియని బాధ. అమృత పెళ్లికి ముందు ఎంత అందంగా ఉండేది. ఎప్పుడూ మొహంలో ఆనందం వెల్లివిరిసేది. లేత గులాబీని చూస్తే ఎంత అందంగా ఉంటుంది అంత అందంగా కనిపించేది. బాహ్య సౌందర్యం కంటే తన మనసు ఇంకా అందంగా ఉంటుంది. ఆ విషయం తన దగ్గర వారికి మాత్రమే తెలుసు. చెరగని చిరునవ్వు తన సొంతం. నిజం చెప్పాలి అంటే ఆ నవ్వే తనలో పెద్ద అట్రాక్షన్. ఎవరినైనా తన నుంచి చూపును తిప్పుకొనిచ్చేది కాదు. పొద్దుతిరుగుడు పువ్వులా తన వైపు మరల్చే అంత శక్తి తన నవ్వుకుంది. కానీ గత కొన్ని రోజులుగా అసలు ఆ నవ్వు ఎటు మాయమైందో అర్థం కావడం లేదు ఆదిత్యకి. జీవితం ఇప్పుడే ముగిసిపోలేదు. ప్రారంభమైంది. అసలు తన సంతోషం ఏంటి? బాధ ఏంటి అని తెలుసుకున్నప్పుడు మాత్రమే నిజంగా తనను ప్రేమగా చూసుకునే భర్తగా మారతా కదా! తెలుసుకోవాలి. కానీ ఎలా? తనని నేరుగా అడిగితే తను అస్సలు చెప్పదు. తను సంతోషంగానే ఉన్నా అని బయటకు జీవం లేని ఒక నవ్వు నవ్వి తప్పించుకుంటుంది. అమ్మో అని అంటూ వచ్చిన అత్తగారి మాటతో తన ఆలోచనలకు అడ్డుకట్టపడింది. ఏమన్నారు అత్తయ్య? చాలాసేపు బతిమలాడా బాబు, ఒప్పుకోవడం లేదు. కాలేజ్కి వెళ్ళి తెచ్చుకోవాల్సిన సర్టిఫికెట్స్ ఏవో ఉన్నాయి అంట, ఇంటికి తీసుకొని వెళ్తాను అని అంటే, ఇక్కడి నుండి కూడా కాలేజ్కి వెళ్ళి రావచ్చుగా, వాళ్ళ డాడ్తో వెళ్ళాలి అంట అంటే, ఇక్కడికి వచ్చి తీసుకొని వెళ్ళి దింపేయండి మళ్ళీ. కాలేజ్కి వెళ్ళడానికి ఇంటికెందుకు అని అంటున్నారు వదిన గారు అని కాస్త బాధగా చెప్పింది. కూతురు నాకు ముందే తెలుసు అన్నట్లు చూసి మళ్ళీ తన గది సర్దడంలో బిజీ అయిపోయింది. మీరు కూర్చోండి అత్తయ్యా, నేను అడిగి వస్తా అని ఆది అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మా, 4 రోజులు వెళ్ళి వస్తుంది అమృత. మీ అత్తగారికి ముందే చెప్పా కదా, మళ్ళీ నిన్ను పంపిందా? నేను చెప్పా కదక్కా మా వాడు వాళ్ళ చేతిలో కీలుబొమ్మగా మారిపోయాడని. చూడు, అత్తా పెళ్ళాం చెప్పి పంపారు కావచ్చు, అందుకే వచ్చాడు ఒప్పించడానికి అని పక్కనే ఉన్న ఆదిత్య పెద్దమ్మతో అంటోంది ఏడుపుని ఆవరించిన స్వరంతో. నువ్వెందుకు ఏడుస్తావే? అరే ఆది, ఎందుకురా మీ అమ్మని ఇలా వేయించుకొని తింటున్నారు? నువ్వు కూడా ప్రతిసారి ఇలా వాళ్ళకి వత్తాసు పలుకుతూ ఉంటే మీ అమ్మ పరిస్థితి ఏంటి? అయినా ఇల్లు ఒకే ఊర్లో ఉంటే మాత్రం మాటిమాటికి వెళ్ళి రావాలా అని మొదలుపెట్టారు. వాళ్ళ ఉపన్యాసం అయిపోయేసరికి దాదాపు 10 నిమిషాలు పట్టింది. చివరికి వాళ్ళ మాటే నెగ్గింది. ఆదిత్య ఓటమితో వెనుతిరిగి తన గదివైపు వెళ్ళాడు. తన మాటకు విలువలేదు ఇంట్లో అని అనుకుంటుంది కావచ్చు అత్తయ్య అని ఆలోచిస్తూనే గదిలోకి వెళ్ళాడు. ఆశగా చూస్తూ ఉన్న అత్తగారి వైపు చూస్తూ తర్వాత తీసుకొని వెళ్ళండి అని అన్న మాట వినగానే తన మొహంలో కోపం, బాధ, ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి తనని అక్కడ నిలవనివ్వడం లేదు. సరే అమ్మా, నేను వెళ్తున్నా.
కనీసం మంచినీళ్ళైనా తాగి వెళ్ళండి. ఇక్కడే కదా ఇల్లు, అవసరం లేదు బాబు అని వెళ్ళిపోయింది. అమృత ఇంకా గది సర్దుతూనే ఉంది. అగ్గిపెట్టె లాంటి గదిని అర్ధగంట నుంచి సర్దుతోంది. అమ్మ మీద కోపం ఎలా బయట పెట్టాలని తనకు కూడా తెలియకుండానే ఎంతసేపు సర్దుతావు అని చిరాగ్గా అంటాడు ఆదిత్య. లేని నవ్వును తెచ్చుకొని మీ మాట నెగ్గనివ్వలేదనే కోపంని నాపై ఎందుకండి చూపిస్తారు? నేను ఏం చేయలేను అనా? అని అంటూ అక్కడి నుండి బయటకు వెళ్ళింది. ఎప్పటి నుండో గదిలోనే ఉన్నా గదిని పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు గదిని చూసి ఒక్కసారిగా కంగుతిన్నాడు. గది సెల్ఫుల్లో తనకు పెయింటింగుల్లో వచ్చిన బహుమతులు, గోల్డ్ మెడల్స్, స్టేట్ లెవెల్లో ప్రైజ్ వస్తే గవర్నర్ నరసింహం గారితో పాటు దిగిన ఫోటోలు, కేసీఆర్తో దిగిన ఫోటోలు, తను మిస్ ఫేర్వెల్గా వచ్చిన ఫోటోలు అన్నీ తీసి సర్ది సజ్జపై సర్దేసింది. అవి అంటే తనకు ప్రాణం. మరి ఎందుకు ఇలా చేసింది కావచ్చు అని ఆలోచిస్తూ సజ్జపై చూస్తాడు. అన్నీ ఒకే బాక్సులో ఉన్నాయి. అందులో ఒక పుస్తకం కూడా ఉంది. తీసి చూశాడు. అది తన డైరీ. ఇతరుల డైరీ చదవడం తప్పు. కానీ అమృత మళ్ళీ నవ్వుతూ తిరగాలి అంటే తన మనసులో ఉన్న బాధ తెలియాలి. అంటే ఇదే మార్గమని డైరీ తీసి పరుపు కింద పెట్టి గది నుంచి బయటికి వచ్చి అమృత ఎక్కడ ఉందా అని చూస్తాడు. తను బట్టలు ఉతకడం చూసి గంటసేపు రాదు అని నిశ్చయించుకొని గదిలోకి వెళ్లి తలుపు దగ్గరకు వేసి బెడ్ కింద ఉన్న డైరీ తీసి చదవడం ప్రారంభిస్తాడు. అన్నీ తను సంతోషంగా గడిపిన రోజులు. మొదటిసారి మ్యాగీ చేసి పెడితే వాళ్ళ నాన్న పడిన సంబరం, బహుమతులు అందుకున్నప్పుడు వాళ్ళ అమ్మ కనుల్లో చూసిన ఆనందం, తోబుట్టువులతో చేసిన అల్లర్లు, స్నేహితులతో గడిపిన మధుర క్షణాలను అక్షర రూపంలో ఎంత చక్కగా రాసుకుంది. ఎప్పటినుంచో వెతుకుతున్న తన గురించి కూడా ఉంది. తన గురించి ఎంత బాగా అర్థం చేసుకుంది అమృత. చూసి సంబరపడిపోయాడు. ఇంకా పేజీలు తిప్పి చూసేసరికి ఒకే పేజీ ఉంది. దానిలో అయినా అమృత బాధ తెలుస్తుంది కావచ్చు అని చూశాడు. కానీ లేదు. తన ఆశలు ఆవిరయ్యాయి. డైరీ క్లోజ్ చేయబోయే సమయంలో చివరి పేజీ చింపి ఉండడం గమనించాడు. అంటే తను ఏదో రాసింది, మళ్ళీ చింపి పడేసింది. తప్పకుండా డస్ట్బిన్లోనే పడేసి ఉండాలి అని ఆతృతగా డస్ట్బిన్ వైపు చూశాడు. అందులో చేయి పెట్టాలని అనిపించలేదు. కానీ ఎలా అయినా అమృత బాధను తెలుసుకోవాలనే ఆశతో అందులో వెతుకుతూ ఉంటాడు. గది సర్దడం వలన కావచ్చు అన్నీ ఏవేవో పేపర్లు ఉన్నాయి. తను వెతికే ప్రయత్నం మానలేదు. దొరకడం లేదని డస్ట్బిన్లో ఉన్న చెత్త అంతా కింద పడేశాడు. డైరీలో ఉన్న పేజీ లాంటి ఒక పేజీ మడిచి ఉంది. దాన్ని ఓపెన్ చేసి చూశాడు. అమృత చేతివ్రాత. తను వస్తున్నట్టు కాలు పెట్టే శబ్దం వినబడింది. చెత్తంతా అందులో పడేసి ఏమీ తెలియదన్నట్టు బెడ్ మీద వాలిపోయాడు. అమృత వచ్చాక అప్పుడే నిద్ర నుంచి లేస్తున్నట్లు నటించి నేను కాస్త బయటికి వెళ్ళి వస్తా అని నేరుగా గార్డెన్కు బయలుదేరాడు. ఒక బల్ల మీద కూర్చొని జేబులో ఉన్న పేపర్ ఓపెన్ చేశాడు.
ఈ లోకం పోకడని ఎలా అర్థం చేసుకోవాలి? అస్సలు అర్థం కావడం లేదు నాకు. మంచిగా ఉన్నా చెడ్డగా ఉన్నా తప్పు పడుతూనే ఉంటుంది. లోకంలో వివాహ బంధంకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఏ కులమైనా, మతమైనా, వేరే దేశమైనా ప్రపంచమంతా వివాహ బంధం ఉంది. అంటే అది ఎంత అమూల్యం అయి ఉండాలి? అమ్మాయి అప్పటి వరకు చూడని అబ్బాయిని, కలవని కుటుంబంని తన కుటుంబంగా మార్చే శక్తి వివాహ బంధానికి కాక మరే బంధానికి ఉంది? అలాంటి వివాహ బంధం కలకాలం పదిలంగా ఉండాలి అంటే అమ్మాయి తన అస్తిత్వంని కోల్పోవడం తప్పదా? అసలు ఎందుకు కోల్పోవాలి? తనకంటూ ఇష్టాలు ఉండకూడదా? తనకంటూ కోరికలు ఉండకూడదా? తను జీవించాలి అని అనుకునే జీవితంకి తనవారే తనకు ఆంక్షలు విధించడం ఎంతవరకు సమంజసం? మంచితనంని అలుసుగా తీసుకుని అజమాయిషీ చెల్లించడం ఎంతవరకు మంచిది? ప్రతిసారీ మౌనం అంగీకారం కాదు. ఎదుటివారికి ఎదురు చెప్పకుండా రెస్పెక్ట్ ఇవ్వడం కూడా అవ్వచ్చు. దాన్ని తప్పుపట్టడం సరియేనా? నేను చేసిన నేరమేంటి? అత్తగారిని ఒక అమ్మలా, ఒక స్నేహితురాలుగా భావించడమా? నాకంటూ ఒక గుర్తింపు ఉండాలని ఆశపడడం, నా ఇష్టాలను ఒకరి కోసం మార్చుకోకుండా ఉండడం నేను చేసిన నేరమా? అన్నిటికంటే నాకు నా కుటుంబం ముఖ్యం. దాని ముందు నాకు అన్నీ తక్కువే. కానీ ఈరోజు నేను విన్న మాటలు తూటాల్లా నన్ను కాల్చేస్తున్నాయి. సాయంత్రం పూలల్లుతూ కూర్చున్న ఆడంగుల ముచ్చట్ల సమావేశం. ఆ ప్రాంతం నాకు నచ్చకపోయినా వంట ఏం చేయమంటారు అని అత్తగారిని అడగడానికి వచ్చి అప్రయత్నంగానే నా చెవులు వాళ్ళ మాటలు విన్నాయి. ఆ మాటలు వింటూనే అక్కడే ఆగిపోయాను. మీ కోడలు ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటుందేంటి వదినా? అంత పని ఏముంటుంది మీ ఇంట్లో? హా, పనా పాడా? ఎప్పుడు చూసినా ఏవో గీతలు గీస్తూ కూర్చుంటుంది. ఏవో పుస్తకాలు చదువుతూ కూర్చుంటుంది గంటలు గంటలు. లేదంటే ఫోను. వామ్మో! ఫోనే? ఫోన్ పట్టుకుని కూర్చుంటే పనులు ఎలా సాగుతాయి? మా అత్తయ్య అయితే చడామడా అరుస్తారు. మీరు కాబట్టే అమృత అలా సాగిస్తుంది. అంతేనే పిల్ల, మా సుపుత్రుడు కూడా దానికి వత్తాసు పలుకుతూ ఉంటాడు. పాలిచ్చే తల్లులకు బొక్కలు అరిగిపోయి వయసు వచ్చాక మోకాలు నొప్పులు వస్తాయి, ఇంకా ఏదో అవుతాయి అని పాలు, బాదం పప్పులు, పండ్లు, హార్లిక్స్లు అని ఏవేవో తెచ్చిపెడతాడు. అన్నీ తిని కొవ్వు పెరిగి లేనిపోని రోగాలు వస్తాయి అంటే వినడు. నాకెందుకు వాళ్ళ కర్మ. చెబితే వినకపోతే నేనేం చేసేది? మొన్న సినిమాకి వెళ్ళి వచ్చారు. కొత్తగా పెళ్ళి అయినట్టు ఈ సినిమాకు షికార్లకి ఎందుకు? డబ్బులు పోగు చేయడం ఎప్పుడు నేర్చుకుంటారు వీళ్ళు? అని విసుగుగా అంది. అవి వింటూ ఉంటే తన మనసు ఇంకా ముక్కలైపోయింది అని ముందుకు కదిలింది అమృత. తనని చూడగానే అందరూ నిశ్శబ్దం అయిపోయారు. అమ్మా అమృత, బాగున్నావా? నీ గురించే మాట్లాడుతున్నారు అక్కగారు. నీ చేతి వంట నీ పేరులాగానే అమృతంలా ఉంటుంది అని అంటున్నారు. ఇదిగో నువ్వే వచ్చావు. నూరేళ్ళు తల్లి నీకు. Thanks చిన్నమ్మ. అత్తయ్య వంట ఏం చేయమంటారు? చిన్న స్వరంతో నేలవైపు చూస్తూ అడిగింది. పప్పు వద్దమ్మా, గ్యాస్ అవుతుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, వంకాయ కూర కూడా వద్దు. బెండకాయ వేపుడు చేసే, నీ ఇష్టం అని అంది. సరే అని అక్కడి నుంచి వచ్చేశాక నేనెంత బాధపడింది నాకు మాత్రమే తెలుసు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నా. గదిలో ఉన్న ప్రైజులను, ఫోటోలను చూస్తూ ఉంటే వాటిని మర్చిపోలేను. అందుకే అన్నీ తీసేసి వాటికి దూరంగా అవ్వాలని నిర్ణయం తీసుకున్నా. నా ఫోన్ కూడా పాత డబ్బా ఫోన్ వాడాలని నిర్ణయం తీసుకున్నా. ఆనందంగా ఉన్న రోజులు గుర్తు చేసుకొని సంతోషంగా ఉండడానికి డైరీ. మరిప్పుడు డైరీ రాయడం అవసరమా? అందుకే దీన్ని కూడా పక్కన పెట్టేసి ఒక సాధారణ గృహిణిగా మిగిలిపోతాను. కాస్త కష్టమే అయినా నా కుటుంబం కోసం తప్పదు. చదవడం అయిపోయిన ఆదిత్య పేపర్ పక్కన పెట్టేసి గట్టిగా శ్వాస తీసుకున్నాడు. 2 రోజుల తర్వాత. అమృత! ఏంటండి? ఒకసారిలే. భారంగా నిద్రలేచి చూసింది అమృత. హ్యాపీ వ్యాలంటైన్స్ డే అని పెద్ద ఫోన్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఎందుకండి డబ్బులు వృధా చేస్తారు? ఆగు. అటు చూడు అని గది వంక చూపాడు. తన చిన్ననాటి నుంచి తనకు జరిగిన అద్భుత సంఘటనలన్నీ గోడలపై పెద్ద పెద్ద ఫ్రేములలో అమర్చబడ్డాయి. తనకు వచ్చిన ప్రైజులు సెల్ఫ్లో ఉన్నాయి. వాళ్ళమ్మ నవ్వుతున్న మొహంతో లగేజీ బ్యాగుతో తనని ఇంటికి తీసుకొని వెళ్ళడానికి నిల్చుని ఉంది. ఆశ్చర్యంతో చూసింది ఆదిత్య వంక.
చిరునవ్వే బదులుగా సమాధానం చెప్పాడు ఆదిత్య.
పెళ్లికి ముందు బహుమతులిచ్చి ప్రేమికుల రోజున చూపిన ప్రేమ కంటే ఈ ప్రేమికుల రోజున తనను అర్థం చేసుకుని చూపిన ప్రేమ నిజమైన ప్రేమలా అనిపించింది అమృతకి. ప్రేమతో నిండిన కనులతో ఆదిత్యని హగ్ చేసుకుంది అమృత.
Thank you for watching this video. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందు ముందు మంచి మంచి స్టోరీస్ అప్లోడ్ చేస్తాను మీరిచ్చే ప్రోత్సాహంతో. మళ్ళీ కలుద్దాం మరో మంచి స్టోరీతో.